హాయ్, నమస్తే, welcome to YR TV. Telangana రాష్ట్రంలో రైతులకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున మరి చర్చనైతే కొనసాగుతుంది. ఈ మధ్య కాలంలో చూస్తున్నాం రైతులకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏదైతే సంక్షేమ పథకాలు రావట్లేదంటూ ఉద్యమం జరిగితే, మరోవైపు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే రైతుల మీద చేస్తున్నటువంటి వికృత చర్యలు ఏవైతున్నాయో దాని పట్ల కూడా రైతులైతే ఒక్కింతకైతే విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఇక తాజాగా చూస్తూనే ఉన్నాం, ఏదైతే జోగులాంబ గద్వాల జిల్లాకు సంబంధించి రైతులకు సంబంధించి అక్కడ పూర్తి మొత్తంలో వాళ్ళందరినీ కూడా మరి బేడిలేసి, అంటే ఒక దొంగల ముఠాను ఏ విధంగా బేడిలేసి పోలీస్ స్టేషన్లకు లేకపోతే జైళ్ళకు లేకపోతే వైద్య సహాయ నిమిత్తం హాస్పిటల్కి ఏ విధంగా తరలిస్తారో అక్కడ ఉన్నటువంటి రైతులను మొత్తం పూర్తి మొత్తంలో వాళ్ళందరూ కూడా చేతులకు బేడిలేసి, అంటే కర్రగట్టి ఏదైతే నాగలతో దున్నుతారో అలాంటి రైతులకు చేతులకు బేడిలేయడం కూడా మరి చాలామంది అయితే వ్యతిరేకిస్తున్నటువంటి సిచ్యువేషన్స్. ఇక మనం గత కొద్ది కాలంగా చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం నినాదమే రైతు రాజ్యం, రైతు ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అని చెప్తుంటారు. మరి తెలంగాణలో రైతులకు సంబంధించి మరి వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, రైతులంతా కూడా మరి ప్రభుత్వం పట్ల ఏ విధంగా ఉన్నారు అంశాల గురించి కూడా ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం అయితే నేను చేస్తూ ఉంటా. ఎందుకంటే మరి లగాచర్లకు సంబంధించి కూడా మనం చూసినాం, లగాచర్లలో చాలా పెద్ద ఎత్తున అయితే అక్కడ ఉద్యమం కొనసాగింది. అక్కడ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి లీడర్లు వాళ్ళని ఏ విధంగా గోసపెట్టిరు, వాళ్ళ పైన ఎట్లా దాడులు చేసిర్రు అనే అంశాల గురించి కూడా మనం చూపెట్టినాం. ఇక లంబాడికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి లగాచర్లలో లంబాడీలకు సంబంధించి ఒక ఏదైతే పులిచెర్ల తాండకు సంబంధించి అక్కడ పూర్తి మొత్తంలో అర్ధరాత్రి పోలీసులు వచ్చి కూడా వాళ్ళందరి మీద కూడా కరెంట్లు ఆర్పి మరి కరెంట్ లైట్లు ఆర్పి మరి వాళ్ళ మీద దాడులు చేయడం, అదేవిధంగా కొంతమంది మహిళల పట్ల చాలా వరకు ఏదైతే అసభ్యంగా ప్రవర్తించడం కూడా వాళ్ళు చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇక అక్కడ ఉన్నైతే ఏదైతే లగాచర్లకు సంబంధించి రైతులు అక్కడ మాకు ఫార్మా సిటీ ఇక్కడ వద్దు, మా భూములన్నీ కూడా కలుషితమయమై పూర్తి మొత్తంలో దెబ్బతినే అవకాశాలు ఉంటాయని కూడా వాళ్ళు మొరబెట్టుకున్నారు. చాలా పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేసిర్రు. దానికి చాలా సంఘాలు కూడా సంఘీభావం తెలియజేసినాయి. మరి అక్కడికి ఏదైతే ప్రజా సంఘ నాయకులు కావచ్చు, వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు ఆ రైతులకు మద్దతు తెలుపుతామని వెళ్ళే ప్రయత్నంలో భాగంగా అక్కడ పోలీసులు కూడా పూర్తి మొత్తంలో ఎక్కడి వారిని అక్కడ అడ్డుకొని వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కేవలం ఏదైతే ఉమెన్ కమిషన్ కావచ్చు, లేకపోతే ఏదైతే ఎస్సీ ఎస్టీ కమిషన్ కావచ్చు, లేకపోతే వివిధ ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన రాజ్యాంగబద్ధమైనటువంటి ఏదైతే శాఖలు ఉన్నాయో వాటిని మాత్రమే అనుమతించి మిగతా ఏ ఏ సంబంధిత ప్రజా సంఘాలను కూడా అక్కడికి రానిచ్చినటువంటి పరిస్థితులు కూడా లేవు. ఇక పూర్తి మొత్తంలో అక్కడ మరి చాలామంది రైతులను అయితే అరెస్ట్ చేసిరు, వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించారు. వాళ్ళ పట్ల కూడా చాలా వరకు భౌతికంగా కూడా పోలీసులు దాడులు చేసినట్టు అక్కడ ఉన్నటువంటి రైతులు తెలియజెప్పినటువంటి పరిస్థితి. ఇక అక్కడ ఉన్నటువంటి ఒక రైతుకు, జైల్లో ఉన్నటువంటి రైతుకు ఒక సమయంలో ఆయనకు హార్ట్ అటాక్ వస్తే మరి పోలీసులు ఒక ఏదైతే ఏదైతే దొంగల ముఠా నాయకుడిని కావచ్చు, లేకపోతే ఒక రేపిస్టుని కావచ్చు, ఆ విధంగా మరి ఆయనకు బేడీలకు అంటే చేతులకు బేడీలేసి సంఖ్యలు వేసి మరి అక్కడ హాస్పిటల్ తీసుకువెళ్ళినటువంటి దారుణమైన సంఘటన మనం చూసినాం. ఇక అక్కడ హీరియా నాయక్ అనే రైతును బెడ్డుకు ఆయన చేతికి మొత్తం కూడా ఒక బందిపోటు దొంగను ఏ విధంగానైతే మరి ట్రీట్ చేస్తారో ఆ విధంగా పోలీసులు ట్రీట్ చేసారు. మరి అక్కడ ఉన్నటువంటి రైతు ఆ వేల కోట్లు స్కామ్ చేయలేదు, బ్యాగులు పట్టుకొని పట్టుబడలేదు. అక్కడ ఉన్నటువంటి రైతులు మరి వాళ్ళంతా కూడా మరి రేపులు చేసిన సంఘటనలు కూడా లేవు. కేవలం వాళ్ళ భూములను వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు ఉద్యమం చేస్తే వాళ్ళందరినీ కూడా అక్రమంగా మరి జైలు పంపినటువంటి సంఘటన మనం చూసినాం. సాక్షాత్తు మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే revanth reddy ముఖ్యమంత్రి అయి ఉండి వాళ్ళ పట్ల కూడా ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేకుండా ప్రవర్తించడం కూడా మరొక వంతుకైతే విస్మయంగా మనం చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా మరి అక్కడ అంత పెద్ద ఘోరం జరిగింది. మొత్తానికైతే ఫైనల్గా మరి ఏదైతే రైతులే అక్కడ గెలిచిర్రు, రైతులు పెద్ద ఎత్తున ఉద్యమం చేసిర్రు. ఉద్యమం చేసి మరి వాళ్ళంతా కూడా వాళ్ళ భూములను వాళ్ళు తీసుకునే అంటే వాళ్ళ భూములు వాళ్ళకు వచ్చేటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. అక్కడ ఉన్నటువంటి రైతులను కూడా చాలా అవమానకర రీతిలో మరి వాళ్ళకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy కూడా చాలా అవమానకరంగా కూడా మాట్లాడిండు. అంటే తొండలు గుడ్లు వేయటటువంటి జాగలని చాలా అవమానకరంగా మాట్లాడిండు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి రైతులే మరి ఆ పొలాలకు వెళ్ళి ఆ పొలాలకు సంబంధించి కూడా పచ్చదనం ఏ విధంగా ఉంది, పంటలు ఎట్లా పండుతున్నాయి, ఇక్కడ తొండలు గుడ్లు పెట్టట్లేదు ముఖ్యమంత్రి గారు, పంటలు బాగా పండుతున్నాయి అని వాళ్ళు వీడియోలు కూడా మరి బయట పెట్టినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. అదే అలా ఉంటే ఏదైతే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అక్కడ ఎరువుల కోసం రైతులు నిరీక్షిస్తుంటే అక్కడ పోలీసులు కూడా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిన సంఘటనలు కూడా చూసినాం. ఇది కూడా చాలా వరకు మరి ఒక రైతును అవమానపరిచినట్టే మనం చూసుకోవచ్చు. ఇక అదేవిధంగా చూసుకుంటే ఖానాపూర్ మండలం ఎల్లాపూర్లో చూసుకుంటే రైతు భూభారతి సదస్సులో ఒక వృద్ధ రైతును ఏఎస్ఐ ఏ రీతిలో కొట్టిండు, ఏ రీతిలో ఆయనను మరి బయటికి దొబ్బేసిండు అనే వీడియోలు కూడా మనం చూసినాం. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతు ప్రభుత్వం, రైతుల రాజ్యం అని చెప్తారు. మరి రైతు రాజ్యంలో కనీసం రైతులకు విలువీయడం పక్కన పెడితే మరి అవమానకరపరచడం, అదేవిధంగా చూసుకుంటే వాళ్ళ మీద భౌతికంగా దాడులు చేయడం కూడా మనం చూస్తూనే ఉన్నాం గత కొద్ది రోజులుగా. ఇక నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గ్రామంలో అక్కడ ఉన్నటువంటి రైతులు మాకు ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దు, ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ పెడితే మా ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది, అదేవిధంగా పర్యావరణం కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి అంటూ కూడా వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఉద్యమం చేసిర్రు. ఉద్యమం చేసిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళ అవహేళనగా మాట్లాడడం, ఇది కేవలం రైతుల ఉద్యమం కాదు, ప్రతిపక్షాల ఉద్యమం అని చెప్పడం, రకరకాలుగా వాళ్ళని వేధించడం, పోలీసుల కేసులు పెట్టడం, వాళ్ళ మీద దాడులు చేయడం, లాఠీచార్జీలు చేయడం, ఇలాంటి సందర్భాలు కూడా చూసినాం. మరి లాస్ట్కు ఆ ఉద్యమం ఉధృతమైనప్పుడు అక్కడ ఉన్నటువంటి నాయకులు ముఖ్యమంత్రి revanth reddyకి మరి ఉద్యమం ఉధృతమవుతుంది, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు మేము ముఖం చూపెట్టుకోలేకపోతున్నామని ఇక వీళ్ళే అల్టిమేటం జారీ చేసినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి మరి ఏదైతే ఫ్యాక్టరీని కూడా ఏదైతే ఫ్యాక్టరీ నెలకొల్పడం అనేది కూడా ఉపసంహరించుకున్నాడు. మొత్తానికి అక్కడ ఏదైతే రైతులు కూడా విజయం సాధించారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక జోగులాంబ గద్వాల పెద్ద ధన్వాడలో కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే గత కొన్ని నెలలుగానైతే ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా ఉద్యమం జరుగుతుంది. ఒకవేళ ఇథనాల్ ఫ్యాక్టరీ కనుక మా ఏరియాలో కనుక పెడితే మా ఏదైతే మా పాడి పశువులు కావచ్చు, లేకపోతే మా వ్యవసాయం కావచ్చు, మా ప్రజల ఆరోగ్యం కావచ్చు దెబ్బతినే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఇక్కడ పెట్టద్దంటూ కూడా చాలా పెద్ద ఎత్తున అయితే మరి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏదైతే రైతులు పోరాటం చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు అక్రమంగా మరి వాళ్ళ మీద కేసులు బనాయించడం, వాళ్ళని కొద్ది ఇబ్బందులకు గురి చేయడం, వాళ్ళ మీద దాడులు చేయడం, లాఠీ చార్జీలు చేయడం, ఇవన్నీ కూడా గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఇక దానికి సంబంధించి మరి ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీ పెట్టద్దని గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి ఇదే రైతులను మరి వీళ్ళంతా కూడా వెంబడేసుకొని నిరాహార దీక్షలు చేయడం, ధర్నాలు చేయడం, రాస్తారోకులు చేయడం ఇలాంటివన్నీ చూసినాం. అంటే మందికొక లెక్క మనకొక లెక్క అన్నట్టయితే ఈ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు వ్యవహరిస్తున్నారు. అంటే అప్పుడు మంచిది కానీ ఇప్పుడు ఎట్లా మంచిది అయిందని రైతులు అడుగుతున్నారు. మరి దీనికి సమాధానం ఖచ్చితంగా ప్రభుత్వం చెప్పాలి. ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించి కూడా మరి చుట్టూ ఏదైతే చుట్టూ 10 గ్రామాల వరకు పూర్తి స్థాయిలో మరి అక్కడ ఏదైతే పర్యావరణం కావచ్చు, ఏదైతే భూమికి సంబంధించి ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. పూర్తి మొత్తంలో అక్కడ ఉన్నటువంటి పశుగ్రాసం కావచ్చు, పశువులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా కూడా పూర్తి మొత్తంలో ఆరోగ్యం మొత్తం కూడా ఏదైతే నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి రైతులు మరి పూర్తి మొత్తంలో ఏదో అడ్డుకునే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం పదే పదే ఇట్లా ప్రజా వ్యతిరేక పనులు చేయడం గట్ల మరి ఇక ప్రజలు రానున్న రోజుల్లో దీనికి ఖచ్చితంగా మరి వాళ్ళు తగిన గుణపాఠం చెప్తారు. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు ఏదైతే ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం అసలే బాగుపడిన సందర్భాలు ఎక్కడ కూడా లేవు, చరిత్రలు కూడా లేవు. ఇప్పుడు కూడా అదే పునరావృతం అయితే ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా మరి బుద్ధి చెప్తారు. ఇక ఇట్లా చూసుకుంటే చాలా రోజులుగా చూస్తున్నాం, అంతకుముందు ఏదైతే వ్యవసాయానికి సంబంధించి ఏదైతే రైతులు రోడ్ల మీదకి ఎక్కి ఈ సంక్షేమ పథకాల గురించి కావచ్చు ధర్నాలు చేసినటువంటి సందర్భాలు చూసినాం. ఆ నేపథ్యంలో పోలీసులు వాళ్ళ మీద లాఠీ చార్జీలు చేయడం, లేకపోతే వాళ్ళు ఫోన్లు చేసి బెదిరించడం, పోలీసులు కూడా కొద్దిగా తగ్గితే బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు ఇవ్వాలి, ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది, ప్రభుత్వాలు ఎప్పటికీ మారుతాయి. కానీ ప్రభుత్వానికి తొత్తులుగా, ప్రభుత్వ నాయకులకు తొత్తులుగా వ్యవహరించి పోలీసులు కనుక మరి ముందుకెళ్తే చాలా ఇబ్బందులకు గురవుతారు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి నాయకులు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు చెప్పినట్టు మీరు వింటే మాత్రం రేపు ప్రభుత్వాలు మాత్రం ఖచ్చితంగా మారే అవకాశాలు ఉంటాయి. ఎప్పటికి ప్రభుత్వాలు అనేది పెట్టి పుట్టి ఉండే, ఎందుకంటే అవి ఎప్పటికీ ప్రజల ఆలోచన విధానంగానే అవి కొనసాగుతుంటాయి. కాబట్టి కొద్దిగా ప్రజలను మరి మీరు ప్రభుత్వం ఏదైతే ప్రజలు జీతాలు ఇచ్చినట్టు పనిచేయాలి, కానీ ఏదైతే మరి నాయకుల జేబుల నుంచి అయితే మీకు జీతాలు ఇస్తలేరు కదా, అది ఒకటి గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. చాలా రోజులుగా చూస్తున్నాం పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు చాలా సందర్భాల్లో, చాలా చోట్ల కూడా. ఎందుకంటే రైతులకు సంబంధించి వాళ్ళు వాళ్ళు నిరంతరం కష్టపడితేనే మన నోట్లకు ఒక ముద్ద పోతుంది. వాళ్ళను లాఠీ చార్జీలు చేయడం, వాళ్ళని పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి వాళ్ళ మీద ఇష్టం ఉన్నట్టు వ్యవహరించడం, అదేవిధంగా వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళను బూతులు తిట్టడం, ఇవన్నీ కూడా తగదని చెప్తున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం కూడా ఇవన్నీ కూడా ఒకసారి పునర్సమీక్షించి దీని మీద ఒక ఏదైతే రైతుల కమిషన్, వ్యవసాయ కమిషను, రైతుల కమిషన్ మీరే ఇస్తా అన్నారు కదా, అలాంటి కమిషన్ వేసి ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఆ కమిషన్ పంపించి మరి నిజ నిర్ధారణ చేసి మరి అక్కడ ఏం జరుగుతున్నది, వాస్తవమైంది, అవాస్తవమైంది, మరొకవేళ అక్కడ ఉన్నటువంటి రైతులకు తప్పు అయితే వాళ్ళ మీద ఆ చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ ఇట్లా భౌతికంగా దాడులు చేసి పోలీసులను అడ్డం పెట్టుకుని వాళ్ళ మీద మరి ఇట్లాంటి అక్రమ కేసులు బనాయిస్తే మాత్రం ఎవరు ఊకునేది లేదు. ఖచ్చితంగా ఆలోచించాలి ప్రభుత్వం కూడా. ఏదైతే ఈ పోలీసులకు సంబంధించి కూడా ఎవరు అత్యుత్సాహం ప్రదర్శిస్తారో వాళ్ళ మీద ఖచ్చితంగా కూడా విధుల నుంచి పూర్తిగా తొలగించాలి. ఏదో ట్రాన్స్ఫర్లు చేయడం, చేతులు దులుపుకోవడం ఇవన్నీ కూడా కాదు. మళ్ళీ పోలీసులు కూడా మీరే బలవుతారు లాస్ట్కి, ఎప్పటికున్నా కూడా బలయ్యేది మీరే. రాజకీయ నాయకులు వాళ్ళు చెప్తారు, వెళ్ళిపోతారు, తర్వాత పూర్తి మొత్తంలో బాధ్యత వ్యవహరించేది మీరే. కాబట్టి ఒకసారి ఆలోచించి రైతుల మీద ఫ్రెండ్లీగా, ఒక రైతుతో ఫ్రెండ్లీగా మీరు వెళ్తే రైతులు కూడా మంచి వాళ్ళు కూడా మీతో మంచిగా వెసులుబాటుగా ఉంటారు. కాబట్టి ఒకసారి అర్థం చేసుకొని కొద్దిగా వాళ్ళ పట్లనైతే మంచిగా వ్యవహరిస్తే బాగుంటుంది. ఇక హీరియా నాయక్ అనే రైతుకు సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున అయితే ఆ రోజు మరి అవమానకర రీతిలో అయితే ఆయన పట్ల వ్యవహరించారు. ఆ రోజు కూడా పోలీసులే బలయ్యారు. ఏ రాజకీయ నాయకుడు అంటే మీ వెనక నుండి నడిపించినటువంటి రాజకీయ నాయకుడు కూడా బలిగాలే, కేవలం అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారుల మీదనే వేటు పడ్డది. ఏదైతే ఈ మొన్న జరిగినటువంటి ఏదైతే ఏఎస్ఐ దాడికి సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్ మరియు ఏఎస్ఐ మీదనే వాళ్ళ మీదనే వేటు పడ్డది. ఎప్పటికి కూడా పోలీసులే బాధ్యతలు అవుతారు తప్ప మీకు చెప్పినటువంటి నాయకులు ఏమాత్రం బాధ్యులు గారు. ఒకసారి ఆలోచించి చేస్తే బాగుంటుంది.